ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఈ వాగ్దానం కేవలం పేదవారిని పట్టించుకునే వారి కోసమే ఇవ్వబడింది. నువ్వు పేదలను కనికరించే వ్యక్తివా? అయితే ఈ వాగ్దానం తీసుకొని దాచుకో. నువ్వు పేదవారిని కనికరించే వ్యక్తివి కాకపోతే ఈ వాగ్దానం నీకు చెందదు సుమా. పేదలను పట్టించుకునే వ్యక్తి వ్యాధిగ్రస్తుడైతే ఆ వ్యక్తిని పేదల పక్షంగా ఉన్న దేవుడు ఎలా దీవిస్తాడో చూడండి. వ్యాధితో ఉన్నవారిని మనం ఎంత జాగ్రత్తగా ఎత్తి దించుతామో, మెత్తని పరుపు ఆ శరీరాన్ని ఎలా మోస్తుందో, అలాగే దేవుని నిత్య బాహువులు అతని ఆత్మ విషయంలో జాగ్రత్త తీసుకుంటాయి. ఈ తలంపు ఎంత ఆదరణకరంగా ఉంది. వ్యాధిగ్రస్తులకు, బలహీనులకు ఆయన ఎంతో సమీపంగా ఉన్నాడన్న విషయం ఇందులో కనిపిస్తుంది. భారతదేశంలో గాని చైనాలో గాని ఉన్న దేవతలెవరైనా ఇలాంటి మంచితనం చూపినట్లు మనం ఎప్పుడైనా విన్నామా? ఇజ్రాయేలు దేవుని ప్రత్యేకమైన భాష ఇది. రోగులకే తప్ప ఆరోగ్యము గలవారికి వైద్యుడక్కరలేదన్నట్టు ఆయన రోగులకు మరింత సమీపంగా ఉండి వారి ఆత్మలను ఆదరిస్తాడు. ఆయన ఒక చేత్తో గాయం చేసినా వెంటనే మరో చేత్తో ఆ గాయాన్ని బాగుచేసి ఆదుకుంటాడు. సొమ్మసిల్లేవారు దేవుని భుజం మీద పడితే వారికది ఎంత దీవెన! ఎందుకంటే ఆయనే వారి భారం అంతటినీ భరిస్తాడు. అలసటలో బలహీనతలో ఉన్నపాటున శక్తినిచ్చే దేవుని కృప కంటే మంచి ఔషధం ఏదైనా ఉంటుందా? రోగశయ్య మీద మ్రగ్గిపోతున్న వానికి సురక్షితమైన ఉత్ప్రేరకం దేవుని ప్రేమే కదా. ఎముకల గూడులా మిగిలిపోయిన వ్యక్తి యొక్క ఆత్మను అది మహాబలవంతునిగా నిలబెడుతుంది. మన ప్రభువు లాంటి వైద్యుడెవరున్నారు? ఆయన వాగ్దానాలకు మించిన టానిక్ ఎక్కడ దొరుకుతుంది? ఆయన ప్రేమకు మించిన ద్రాక్షారసాన్ని ఎక్కడ కనుక్కోగలం? అయితే ఈ వాగ్దానాలన్నీ పేదలను ఆదరించే వారికేనని మరచిపోకండి. ఒకవేళ మీరు పేదలను పట్టించుకోకపోతే మీరు పై ఆశీర్వాదాలన్నీ కోల్పోతారు. కాబట్టి ఈ రోజు నుండే పేదల స్నేహితునిగా, సహాయకునిగా మారిపోవాలి.